ఒకసారి నాసా శాస్త్రవేత్త ఒక ఆయన ఒక సేవకులతో మాట్లాడడానికి వచ్చినప్పుడు, సార్ ఈ నాసాలో మీరు రీసెర్చ్ చేశారు కదా, మీరు చూసిన అతి గొప్ప అద్భుతమైన విషయం ఏంటి సార్ అని అడిగితే ఆయన చెప్పిన విషయం ఏంటి తెలుసా? భూమి సూర్యుడి చుట్టూ తిరుగుతుంది కదండి, అదే వండర్ఫుల్ అండి అన్నారు. ఈ ప్రశ్న సరిగ్గా అర్థం కాలేదేమో, మళ్ళీ అడుగుదాం అనుకుని, అలా కాదు సార్, మీకు అందులోని నిజంగా చాలా పెద్ద పెద్ద విషయాలు మీరు తెలుసుకుంటుంటారు కదా, అందులో మీరు చూసిన అతి అద్భుతమైన విషయం ఏంటి సార్ అని అడిగితే, భూమి సూర్యుడి చుట్టూ అలా తిరుగుతుంది కదా, ఆ తిరుగుతున్నది చాలా అద్భుతంగా అనిపించింది అంటారు. మూడోసారి కూడా ఇదే ప్రశ్న అడిగితే మూడోసారి కూడా ఇదే అన్నారంట. ఆయన కోపం వచ్చి, ఏంటి సార్ మీరు ఏదో చాలా గొప్ప గొప్ప విషయాలు చెప్తారనుకుంటే భూమి సూర్యుడి చుట్టూ తిరగడం అందులో పెద్ద విషయం ఉందండి. ఇప్పుడు ఆయన అన్నాడంట, అయితే దీని గురించి ఒక చిన్న విషయం చెప్తాను, దాని తర్వాత ఇది ఎంత గొప్పదో మీకే అర్థమవుతుంది అన్నారు. ఏంటి సార్ అని అడిగితే ఆయన అన్నాడంట, ఫర్ ఎగ్జాంపుల్ ఇది భూమి అనుకోండి, ఇది సూర్యుడు అనుకోండి కాసేపు, ఓకే. ఈ భూమి ఈ సూర్యుడికి ఇలా చుట్టూ తిరుగుతుంది కదా, ఈ చుట్టూ తిరుగుతున్న క్రమంలో భూమి సూర్యుడి దగ్గరికి వస్తే ఏమవుతుందో తెలుసా అని అడిగితే, ఏమవుతుంది సార్, ఏమవుతుందో తెలియదండి అన్నారంట. సూర్యుడి దగ్గరికి భూమి గాని దగ్గరికి వస్తే రెండే రెండు నిమిషాల్లో ఏమవుతుందో తెలుసా అండి, ఈ భూమి మీద ఉన్న సముద్రాలన్నీ ఎండిపోతాయంట. అలాగైతే బ్రదర్ ఇంకో డౌట్ వచ్చింది అనమాట ఆయన, ఒకవేళ దూరంగా వెళ్తే ఏమవుతుంది అని అడిగారు. అడిగితే మీరు అప్పుడప్పుడు మార్చురీ వార్డులకు వెళ్తారు తెలుసా, హాస్పిటల్లో బాడీస్ నుంచుతారు, దానికి 10 రెట్లు కూలింగ్, అంటే గడ్డ కట్టి రెండే రెండు నిమిషాల్లో మొత్తం భూమి అంతా గడ్డ కట్టుకుపోతుందంట. ఇప్పుడు చెప్పండి బ్రదర్, ఇలాంటి సృష్టిని క్రమం తప్పకుండా కొంచెం కూడా గ్రావిటేషనల్ పుల్ ఇటు గాని అటు గాని అవ్వకుండా నడిపిస్తున్న దేవుడి యొక్క గొప్పతనం దీనిని బట్టి నాకు మహా అద్భుతంగా అనిపించిందని అన్నారంట.